ఎంత సాఫ్ట్ ఉంటుందంటే ఒక మల్ కాటన్ మెటీరియల్ వేసుకుంటే మనకి ఎంత లైట్ వెయిట్ కంఫర్ట్ ఉంటుందో అలాంటి ఒక మెటీరియల్ అండి. సో ఇది మోడర్న్ మహారాణిలో చాలాసార్లు రీస్టాక్ అయిన డిజైన్. ఇదంతా కూడా హెవీగా వర్క్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా వర్క్ చాలా బాగుంది. ఎంత క్లాసీ ఉందో తెలుసా అండి ఫ్యాబ్రిక్, ఇట్లా ముట్టుకుంటే పట్టులాగా చాలా బాగుంది. బ్లూ కలర్ మీద ఈ సిల్వర్ కలర్ కర్దానా వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాము. ఇదంతా కూడా ఒక ప్యాటర్న్ వైజ్ వర్క్ ఇచ్చామండి. షార్ట్ కుర్తా, చిన్న ఫ్రాక్ లాగా ఉంటుంది, భలే ఉందండి. ఇలా అండి కలర్ అయితే చాలా బాగుంది. హల్దీస్కి కూడా ఎండాకాలంలో హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే సూపర్ డ్రెస్ అండి. ప్రింట్ వైజ్ కలర్ వైజ్ చాలా బాగుంది. సన్నటి కర్దానా వర్క్ అనేది ఇచ్చామండి. జర్దోజీ సింపుల్ థ్రెడ్ వర్క్ అది ఇచ్చేసాము. డ్రెస్ అంతా కూడా మనకి ఈ విధంగా మీనా బూటీస్ అనేది క్యారీ అవుతుందండి. కింద వరకు కూడా మీకు ఇట్లా హెవీగా వర్క్ అనేది వస్తుంది. మొత్తం కూడా మనకి లైట్ పేస్టల్ థ్రెడ్ వర్క్ తోటి చేపించుకున్నాము. ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. కుర్తీ మీద కానీ దుపట్టా మీద కానీ ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇట్లా వచ్చిందండి. ఇదేమో బకెట్ నెక్ అండి. ఇలాగ ఇక్కడంతా బూటీస్ వచ్చేసాయి. దుపట్టా యాజ్ యూజువల్ ఆర్గాన్జా పైన మనకి మంచి కర్దానా వర్క్ అయితే వస్తుంది. సో ఈ సమ్మర్ సీజన్లో ఇలాంటి పార్టీ వేర్ కాటన్ డ్రెస్సెసే కాదండి, వెడ్డింగ్ సీజన్లో ఉన్నాం కదా, వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళడానికి లైక్ మనకి ఇంకా ఏం సెటప్ చేసుకోలేదు, ఏదో ఒక డ్రెస్తో వెళ్ళిపోవాలి అంటే కూడా మంచి చీరలు వేసుకుంటూ వచ్చేంత క్లాసీ లుక్, అంత హెవీ లుక్ వచ్చే మంచి మంచి డ్రెస్సెస్ని Modern Maharani నుండి ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నానండి. సో మీ అందరికీ తెలుసు Modern Maharani is very known for all party wear dresses అండి. ఇదంతా కూడా పార్టీ వేర్ dresses సెక్షన్. మనకి పెద్ద పెద్ద ప్రీమియం షోరూమ్స్లో దొరికే వెరైటీస్ మన బడ్జెట్లో కావాలి అనుకుంటే బెస్ట్ షాప్ Modern Maharani. ఈరోజు KPHBలో ఉండే టిష్యూ dresses ని చూపిస్తున్నానండి. చాలా వరకు టిష్యూస్, కొన్ని నాన్ టిష్యూస్లో కూడా ట్రెండింగ్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా Modern Maharani వాళ్ళు కస్టమైజ్ చేయించుకున్నవే 80% కలెక్షన్స్ అండి. Trending colours, trending designs, neck patterns and sleeve patterns తీసుకొని చేయించిన dresses అండి. అన్నీ కూడా ఆల్మోస్ట్ 2499 ఆ రేంజ్లో. బట్ మీరు ప్రీమియం షోరూంలో ఉండే క్వాలిటీ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవన్నీ సమ్మర్లో కూడా మనకి అంత అసలు డిస్కంఫర్ట్ లేకుండా చాలా కంఫర్ట్గా వేసుకొని పార్టీస్ని ఎంజాయ్ చేయగలిగేలాంటి మంచి క్వాలిటీ మెటీరియల్ అండి. ప్రతి దుపట్టాకు కూడా మీకు ఈ విధంగా heavy tissue or organza material ఇచ్చి కుర్తీ అంతా వర్క్ ఇచ్చి ఇట్లా కర్దానా స్కాలపింగ్ ఇచ్చేసి ఆల్మోస్ట్ అన్నిటికీ ప్యాంట్స్ కూడా టిష్యూస్ వచ్చి అలా ఉండే కలెక్షన్స్ అండి. The best price, shipping అయితే ఫ్రీగా ఉంటుంది. 1000 అండ్ అబోవ్. అన్నీ కూడా మీడియం టు XXL sizes ఉంటాయి. Kothapetలో కూడా మనకి కొన్ని కలెక్షన్స్ అయితే టిష్యూస్లో అవైలబుల్ ఉన్నాయండి. మీరు KPHB road number 1 KPHB metro స్టేషన్కి జస్ట్ 3-4 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఇక్కడికి రీచ్ అయిపోవచ్చు. సో డెఫినెట్గా విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్లో తీసుకొని కూడా కొనుక్కోవచ్చు. కలెక్షన్స్ చూపిస్తాను. చాలాసార్లు సూపర్ హిట్ అయ్యి రీస్టాక్ అయ్యి మళ్ళీ మళ్ళీ చేయించుకున్న కలెక్షన్స్ అండి ఎక్కువగా ఈ వీడియోలో మీకు. సో ఇది వచ్చేసి మీకు ప్యూర్ టిష్యూ మెటీరియల్. ఎంత సాఫ్ట్ ఉంటుందంటే ఒక మల్ కాటన్ మెటీరియల్ వేసుకుంటే మనకి ఎంత లైట్ వెయిట్ కంఫర్ట్ ఉంటుందో అలాంటి ఒక మెటీరియల్ అండి. సో ఇది మోడర్న్ మహారాణిలో చాలాసార్లు రీస్టాక్ అయిన డిజైన్. ఈసారి బ్యూటీ ఏంటంటే ఇక్కడ కొంచెం ఎల్లోయిష్ కాంట్రాస్ట్ ఇచ్చాము. దానివల్ల ఈ కలర్ కాంబినేషన్కి చాలా మంచి ఎలివేషన్ అనేది వచ్చింది. మొత్తం చిప్ వర్క్, మీకు ఇదంతా కూడా మగ్గం మీద పెట్టి చేసే వర్క్ అండి. థ్రెడ్ వర్క్లో కూడా మనకి రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో ఉండే ఈ జర్దోజీ వర్క్ అనేది ఇచ్చాము. సో ఈ డ్రెస్ మీద అంతా కూడా ఈ వర్క్ అనేది క్యారీ అవుతుందండి. మీకు లోపల కూడా ప్యూర్ మల్ కాటన్ లైనింగ్స్ వస్తాయి. ప్రీమియం మెటీరియల్, ప్రీమియం వర్క్ ఉంటుంది. ఇది చూడండి, ఇలా కుర్తా దుపట్టాలో కూడా అట్లా వదిలేయకుండా అక్కడక్కడ మీకు ఈ విధంగా వర్క్ అయితే ఇచ్చామండి. ఇట్లా స్కాలపింగ్ వచ్చేస్తుంది. స్లీవ్స్కి కూడా హెవీగా వర్క్ ఉంటుంది. మీకు స్లీవ్స్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ వర్క్ వచ్చి ఇక్కడ చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడ నేను ఒకటి వేసుకున్నాను కదా, ఇట్లా వర్క్ అంటే చాలా క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. మీరు పెట్టే ప్రతి ఒక్క రూపాయికి మీకు అంత కంటే 1000 టైమ్స్ అడిషనల్గా ఉండే మంచి వర్త్ఫుల్ మెటీరియల్ వర్క్ లుక్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి శాంతూన్ మెటీరియల్తో, ప్రీమియం శాంతూన్ మెటీరియల్తో బాటమ్ అండి. ప్రైస్ 2499 అండి. సో హోల్సేల్ ప్రైస్ మీకు ఇది ఇంత హెవీ వర్క్ డ్రెస్కి. So best price, medium to XXL sizes available. And next వచ్చేసి మీకు ప్యూర్ బెనారస్. ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి బెనారస్ ఐటమ్ ఎప్పుడు మంచి గ్రాండ్ లుక్కే ఇచ్చిద్దండి. ఈవినింగ్ సింపుల్ రిసెప్షన్స్కి లేదంటే ఏదైనా సింపుల్ పార్టీస్కి వెళ్ళిపోవాలనుకుంటే సమ్మర్లో వైట్ కలర్ స్పెషల్ చాలా బాగుంటుంది. ఇది డ్రెస్ ఏంటంటే ఇక్కడంతా కూడా మీకు సన్నటి కర్దానా వర్క్ అనేది ఇచ్చామండి. జర్దోజీ సింపుల్ థ్రెడ్ వర్క్ అది ఇచ్చేసాము. డ్రెస్ అంతా కూడా మనకి ఈ విధంగా మీనా బూటీస్ అనేది క్యారీ అవుతుందండి. కింద వరకు కూడా మీకు ఇట్లా హెవీగా వర్క్ అనేది వస్తుంది. సో ఇట్లా మీకు శాంతూన్ కైండ్ ఆఫ్ మెటీరియల్ ఇచ్చాము. ఈ మీనా వర్క్ అనేది మీకు డ్రెస్కి ముందు వెనక మొత్తం వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా అండి. ఈ విధంగా టాజల్స్ తోటి ఎండ్ అవుతుంది. ఇక్కడ జరీ వర్క్ అనేది వస్తుంది. చాలా చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి ఇది కొంచెం బాలీవుడ్ ఇన్స్పైర్డ్ లుక్ అయితే వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలాగా వర్క్ వచ్చేస్తుంది. సేమ్ కలర్ మీకు శాంతూన్ మెటీరియల్తోనే బాటమ్ వస్తుంది. 2499 is the price. Shipping free ఉంటుందండి. చాలా బాగుంది ఐటమ్ అయితే. అండ్ ఇది ఇంకొక డ్రెస్ అండి, ప్యూర్ టిష్యూ మెటీరియల్తో సూపర్ లుక్ ఉంటుంది. ఇక్కడంతా కూడా మనకి కర్దానా అండ్ ఈ విధంగా మంచి వర్క్ అయితే వచ్చింది. ఇదంతా కూడా మీకు మీనాకారి వర్క్ వస్తుందండి. ఇక్కడ చూడండి, ఈ జరీకి మీనా వర్క్ ఇచ్చి మళ్ళీ సీక్వెన్స్ అనేది ఇచ్చాము. సో that చాలా ఎలివేట్ అయింది డ్రెస్ అయితే. ఇలా వచ్చేస్తుంది మీకు, కంప్లీట్ లైనింగ్స్తో వస్తుందండి. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగా బనారసి వీవింగ్ అనేది వస్తుంది. దుప్పట్టా కూడా చాలా చాలా గ్రాండ్గా వచ్చింది. ఈ విధంగా టాజిల్స్తో ఎండ్ చేసాము. ఇలా వచ్చేస్తుంది లుక్. బాటమ్ అండి ఇది. స్లీవ్స్ కూడా ఇలాగా వస్తుంది. 2499 అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను వేసుకున్న ఈ కలర్లో మీకు ఇదొకటి ఇలాంటి వీనెక్ ఒకటి ఉంది. సో బాగా రన్నింగ్ అయిన కలర్స్కి 2 టైప్స్ ఆఫ్ నెక్స్ పెట్టించామండి. ఒకటి వీ నెక్, ఇంకోటి బకెట్ నెక్. సో ఇదైతే చూడండి, చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఉంది. First of all material pure tissue అండి. మనకి ఇది ఒకలాంటి బ్లూయిష్ షేడ్, చాలా రేర్ షేడ్ అండి ఇది మటుకు. ఇక్కడ వీ నెక్కి ఇట్లా హెవీగా మగం వర్క్ అనేది ఇచ్చాము. అండ్ ఆర్గాన్జా మనకి దుపట్టా కూడా ప్యూర్ టిష్యూ మెటీరియల్తోనే. ఇది చూడండి, స్కాలప్ ఇచ్చి కర్దానా వర్క్. మీకు దుపట్టా అంతా కూడా ఇలాంటి బూటీస్ అనేది వస్తాయి. కింద నాలుగు వైపులా కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. సేమ్ మెటీరియల్ మనకి టిష్యూ మెటీరియల్తోనే బాటమ్ కూడా వచ్చిందండి.
ఇదే ఆల్మోస్ట్ ఇదే కలరు, దీనికి బకెట్ నెక్ వచ్చింది. ఇప్పుడు నేను వేసుకున్నదేమో వీ నెక్, ఇదేమో బకెట్ నెక్ అండి. ఇలాగ ఇక్కడంతా బూటీస్ వచ్చేసాయి. దుపట్టా యాజ్ యూజువల్ ఆర్గాన్జా పైన మనకి మంచి కర్దానా వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి. 2499 is the price. So ఇది నేను వేసుకున్న దానికైతే ఈ విధంగా మీకు వర్క్ కూడా వచ్చింది. బనారస్లో ఇంకో బ్యూటిఫుల్ ఐటమ్ అండి. రౌండ్ నెక్తో వస్తుంది. చాలా క్లాసీగా ఉంటుంది ఇది వేసుకున్నప్పుడు కూడా. మనకి ఈ విధంగా మంచి రౌండ్ ప్యాటర్న్, జర్దోజీ వర్క్, కర్దానా వర్క్, సింపుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్తోనే బ్యూటీ క్రియేట్ అవుతుందండి. మొత్తం కూడా బనారసి ఇలా జాల్ వీవింగ్ పట్టు మెటీరియల్ ఉంటుంది కదా బనారస్లో, అలాంటి ఒక మెటీరియల్ ఇది. సో ఫుల్ లైనింగ్తో వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి షిఫాన్లో సింపుల్గా విత్ స్టోన్ వర్క్తో వస్తుందండి. అండ్ స్లీవ్స్ కూడా మీకు ఇలా సింపుల్గా వచ్చేస్తాయి. ఇది వచ్చేసి బాటమ్. మన దగ్గర ఏదైనా pink, green, red any heavy Banarasi dupattas ఉంటాయి కదా మన దగ్గర వేరే డ్రెస్సులు, దాంతో పేరప్ చేసుకుంటే ఇది చాలా కాస్ట్లీ లుక్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 2499 అండి. ఫ్యాబ్రిక్తోనే ఒక బ్యూటీ అనేది వస్తుంది. దుప్పట్టా మాత్రం మీ దగ్గర ఉండే బనారస్ తీసుకుంటే మీరు ఇంకా పెళ్ళికి కూడా వెళ్ళిపోవచ్చు. Medium to XXL sizes available. Next pattern అండి, టిష్యూలోనే. ఇది కూడా మంచి రేర్ కలర్ అండి. డిజైన్ చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి ఇవన్నీ. ప్రీమియం టిష్యూస్, మనకి ఎక్కడ గుచ్చుకోవడం కానీ డిస్కంఫర్ట్ కానీ ఉండదు. నెక్ చూడండి, మొత్తం కూడా మనకి లైట్ పేస్టల్ థ్రెడ్ వర్క్ తోటి చేపించుకున్నాము. ఈ విధంగా వర్క్ అనేది వస్తుంది. ఇది దుపట్టా మీకు మ్యాచింగ్లోనే ఆర్గాన్జా మెటీరియల్. ఇలా కుర్తీ మీద కానీ దుపట్టా మీద కానీ ఆల్ ఓవర్ వర్క్ అయితే ఇట్లా వచ్చిందండి. వీటిన్నిటికీ లైనింగ్స్ కూడా ప్రీమియం లైనింగ్స్ అయితే ఉంటాయి. బాటమ్ కూడా సెల్ఫ్లో వచ్చేసింది. వీటిల్లో కొన్నిటికి టిష్యూ బాటమ్స్ వచ్చాయి, కొన్నిటికి ఇలాంటి శాంతూన్ మెటీరియల్తో వచ్చిందండి. ఇది కూడా మీకు 2499 ప్రైస్లో వస్తుంది. లుక్ చాలా బాగుంది. Medium to XXL. So మన మోడర్న్ మహారాణిలో ఎవర్ ట్రెండింగ్ ఆరెంజ్ కలర్స్ అండి, చాలా సేల్ అవుతాయి. సో ఈ ఆర్గాన్జాస్ అండి ఈ వెడ్డింగ్ సీజన్లో సంక్రాంతికి ముందు వచ్చిన కలెక్షన్సే ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్తగా యాడ్ అయ్యాయి. ఒక్క పీస్ కూడా లేకుండా టిష్యూస్ అన్నీ సోల్డ్ అవుట్ అండి. మళ్ళీ ఇవన్నీ కూడా ఫ్రెష్ అరైవల్స్, అంత క్రేజ్ ఉంది వెడ్డింగ్ సీజన్లో. సింపుల్గా శారీ వద్దు అనుకుంటే నైట్ పార్టీస్కి టిష్యూ dresses are best అండి. కంఫర్ట్గాను ఉంటుంది, హెవీగా వర్క్ వచ్చి ఆ లైటింగ్స్లో ఇవన్నీ భలే మెరుస్తాయి. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా ఉన్నాయి. 25 బిలోనే ఇంత గ్రాండ్ లుక్ వస్తుంది. మనం ఒక శారీ కొని వర్క్ చేయించి అంత లుక్ మనం డ్రెస్తో తేగలవాలి అంటే ఈ టిష్యూస్ are best అని చెప్తాను. అండ్ ఇది వచ్చేసి రౌండ్ నెక్ అండి. ఇదంతా కూడా హెవీగా మనకి చిప్ వర్క్ ఇచ్చాము, కర్దానా వర్క్ ఉంటుంది. డ్రెస్ మీద కూడా అక్కడక్కడ వర్క్ వస్తుందండి. ఇలా మ్యాచింగ్ లైనింగ్స్ అండ్ దుపట్టా వచ్చేసి మీకు ఆర్గాన్జాలో చూడండి, ఆర్గాన్జాలో కూడా కంప్లీట్గా వర్క్తో వస్తుంది. మీకు ఎక్కడ తక్కువ లుక్ అయితే ఉండదండి, హెవీ లుక్తోనే వస్తుంది. బాటమ్ ఇలా ఉంది. 2499 షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. సో బనారసి దాంట్లో కాంట్రాస్ట్ దుపట్టా ఉండేవి కూడా చాలామంది లైక్ చేస్తారు. సో ఇది వచ్చేసి కాంట్రాస్ట్ దుపట్టాతో వచ్చిందండి. ఇది కూడా ప్రీమియం మెటీరియల్ అండి. ఇప్పుడు వీళ్ళు బాలీవుడ్ వాళ్ళు ఉంటారు కదా, ఆలియా భట్ కానీ ఏదైనా కొన్ని చిన్న ఫంక్షన్స్కి వాళ్ళు ఎక్కువగా ఇట్లాంటి డ్రెస్సెస్ని, 3 పీస్ డ్రెస్సెస్ని పేరప్ చేస్తుంటారు. అలాంటి ఒక డిజైన్ అండి. ఇదంతా కూడా హెవీగా వర్క్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా వర్క్ చాలా బాగుంది. మీకు లోపల కూడా కంప్లీట్ మల్ కాటన్ లైనింగ్ ఇచ్చాము. బాటమ్ మనకి సేమ్ సెల్ఫ్ కలర్లో. ఎంత క్లాసీ ఉందో తెలుసా అండి ఫ్యాబ్రిక్, ఇట్లా ముట్టుకుంటే పట్టులాగా చాలా బాగుంది.
మీకు దుపట్టా వచ్చేసరికి ఇలాగ రాణి పింక్ బనారసి దుపట్టా ఇచ్చారండి. ఎవర్ ట్రెండింగ్ డ్రెస్ ఇదైతే 2099 ప్రైస్లో వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇలా 3 పీస్లలో టిష్యూస్లో చూసారు కదా number of designs. So tissues మన దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. ఇంకేదైనా డిజైన్ కావాలనుకుంటే these are the options అండి. ఇది వచ్చేసి మీకు soft light weight organza kind ఉంటుంది, చీరల్లో వస్తుంది 9-10 థౌసండ్ శారీస్లో అలాంటి ఫ్యాబ్రిక్ అండి. ఇలా వర్క్ చూడొచ్చు. దీని మీద బ్లూ కలర్ మీద ఈ సిల్వర్ కలర్ కర్దానా వర్క్ అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చాము. ఇదంతా కూడా ఒక ప్యాటర్న్ వైజ్ వర్క్ ఇచ్చామండి. షార్ట్ కుర్తా, చిన్న ఫ్రాక్ లాగా ఉంటుంది, భలే ఉందండి. చాలా అంటే చాలా క్యూట్ ఉంది ఇది మీకు. ఇలా దీనికి కూడా కంప్లీట్గా లైనింగ్ వస్తుంది. క్వాలిటీ మెటీరియల్ అండి, అంటే హై అండ్ డిజైనర్ డ్రెస్ ఇది కూడా. ఇలాగా కంప్లీట్ మీకు లాక్డ్ లైనింగ్స్తో వచ్చేస్తుంది. దుపట్టా సింపుల్గా వచ్చిందండి. అంటే కలర్తో ఈ ఫ్యాబ్రిక్తో బ్యూటీ తీసుకొచ్చే డ్రెస్ ఇది. ఇది కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. 2999 ఫ్యాబ్రిక్ కాస్ట్లీదే. ఇక్కడ ఇచ్చిన వర్క్ కూడా మంచి వర్క్ అండి. 2999 రేంజ్లో కంప్లీట్లీ లైనింగ్ విత్ బాటమ్ వస్తుంది అనమాట. సో ఇంకొక డిజైన్ అండి, ఇలా వచ్చేస్తుంది మీకు. ఇదంతా కర్దానా వర్క్ ఇలా వస్తుంది. ఇదంతా కూడా వర్క్ వచ్చిందండి. బనారసి వీవింగ్ అండ్ ఇలా ఉంది. ఇదంతా కూడా వర్క్ వస్తుంది. 3/4 స్లీవ్స్ వస్తాయి. అండ్ దుపట్టా వచ్చేసి ఇట్లా కొంచెం మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయి. 1399. ఇప్పుడు మనం ప్రీమియం టిష్యూస్ కొనలేం, అంత అవసరం లేదు. ఈ ఈ ఒక చిన్న ఫంక్షన్ ఉంది బట్ టిష్యూ కావాలి, అంత బడ్జెట్ వద్దు అనుకుంటే ఇలాంటి కలెక్షన్స్ కూడా మోడర్న్ మహారాణిలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. వీటికి కూడా పర్ఫెక్ట్ లైనింగ్స్ ఉంటాయండి. సో ఇలా వచ్చేస్తుంది అనమాట మెటీరియల్. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇదే మెటీరియల్ వస్తుంది. ఇందులో టిష్యూ ఉంది, మీకు బనారస్ మెటీరియల్ రెండు మిక్స్ అవుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇంకొక వెరైటీ, బ్యూటిఫుల్ ఎల్లో కలర్లో మనకి ఇది మస్లిన్లో ప్రీమియం మెటీరియల్ అండి. మెటీరియల్తోనే లుక్ అండ్ కంఫర్ట్ ఉంటుంది. చాలా ప్రీమియం మెటీరియల్ మస్లిన్లో. ఇలా ప్రింట్ ఇక్కడ వచ్చేసి మీకు ఇలా బీడ్ వర్క్ అనేది వస్తుంది. 3/4 స్లీవ్స్, ఈ విధంగా లేస్ వర్క్ వస్తుంది. ఇదంతా ప్రింట్తోనే హైలైట్ అవుతుందండి. ఇక్కడ కూడా లేస్ వర్క్తో అటాచ్ అయింది. దుప్పట్టా వచ్చేసరికి దీనికి మల్ కాటన్ దుప్పట్టా అండి. సో ఇలా అండి, కలర్ అయితే చాలా బాగుంది. హల్దీస్కి కూడా ఎండాకాలంలో హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటే సూపర్ డ్రెస్ అండి. ప్రింట్ వైజ్ కలర్ వైజ్ చాలా బాగుంది. 2199 అండి, ప్రీమియం మెటీరియల్. ఇంకా అంటే మీకు మస్లిన్లోనే కొంచెం లో రేంజ్లో కావాలి అంటే కూడా మోడర్న్ మహారాణిలో చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఇలా చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో అగైన్ మనకి కలర్తోనే బ్యూటీ ఎన్హాన్స్ అవుతుంది ఇలాంటి డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి మీకు ప్యూర్ ఆర్గాన్జాలో లైట్ వెయిట్ మెటీరియల్ ప్రింటెడ్లో వస్తుందండి. ఇక్కడ మాత్రం కర్దానా వర్క్ ఇచ్చి ఇట్లా మగ్గం వర్క్ లాగా ఇచ్చాము, మొత్తం హైలైట్ అవుతుంది ప్రింట్తో. మళ్ళీ ఇక్కడ చూడండి వర్క్ అనేది చిప్ వర్క్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా కంప్లీట్ లైనింగ్తో వచ్చింది. దుపట్టా వచ్చేసి మీకు ఆర్గాన్జా దుపట్టా ప్రింటెడ్లో.
ఇలా వచ్చిందండి. మీకు బాటమ్కి కూడా ఇలా సింపుల్ వర్క్ అయితే ఇచ్చాము. ప్రీమియం మెటీరియల్ అండి. 2199. మీకు ఇలా ఫ్రంట్ బ్యాక్ ఇలాంటి మంచి ప్రింట్ వస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. ఎవరికైనా ఫొటోస్కి అయితే చాలా బాగా వచ్చింది. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక డ్రెస్ అండి, మంచి ప్లజెంట్ పిస్తా షేడ్, ఎవరికైనా బాగుంటుంది ఈ షేడ్ కూడా. లైమ్ ఎల్లో పిస్తా అలాంటి కాంబినేషను, ఎక్స్ట్రాడినరీ పీస్ అండి. చాలా చాలా నచ్చింది నాకైతే. హెవీగా వచ్చింది మీకు మగ్గం వర్క్ కూడా ఎంత బ్రాడ్గా వచ్చిందో చూడొచ్చు. కాంట్రాస్ట్ పిస్తాకి మనకి ఇలాంటి పీచ్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చేసరికి సూపర్గా ఉంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. లోపల కంప్లీట్ లైనింగ్స్ ఇలాగా మీకు కర్దానా వర్క్తో వచ్చేసింది. దీనికి బాటమ్ కూడా టిష్యూతో వచ్చింది. సో ఇదే ఫ్యాబ్రిక్ వాడడం వల్ల కూడా మనకు కొంచెం ప్రైజీ అనిపిస్తుందండి. 2499. ఇక్కడ వర్క్ వచ్చింది, ఇక్కడ వర్క్ వచ్చింది, డ్రెస్ అంతా వర్క్ వచ్చింది. టిష్యూతోనే మనకి బాటమ్ కూడా ఇచ్చారు. అయినా కూడా 2499 అండి. బెస్ట్ ప్రైజెస్లో ఉంది. అండ్ ఇది కూడా సేమ్ అందులోనే ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. పిస్తా పింక్ అద్రిపోయిందండి షేడు. దేనికదే సూపర్ ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఎంత బాగుందో చూడండి వర్క్ అయితే. ఈ స్లీవ్స్కి అయితేనేమి ఇక్కడైతేనేమి వేసుకుంటే కూడా భలే అందంగా ఉంటుంది డ్రెస్ మాత్రం. నైట్ పార్టీస్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది, హైలైట్ అయిపోతాము డ్రెస్తో కూడా. sarees కి ధీటుగా లుక్ ఇచ్చిద్ది. చాలా బ్యూటిఫుల్ ఉందండి. సో నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. సో మొత్తం సాఫ్ట్ టిష్యూ అండి, చాలా ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్కి. ఇది ప్రింట్ కొంచెం సింపుల్ వర్క్ అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా క్యారీ చేయడానికి బాగుంటుంది. ఇలాగ వర్క్ అయితే ఇదంతా కూడా లైనింగ్, దుపట్టా కూడా మనకి షిఫాన్ ప్రింటెడ్లో వచ్చిందండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలాగా మన దగ్గర బాటమ్స్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. 2499లో వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ మీకు ఇలా ప్రింటెడ్ అనమాట, front and back. So next design చూద్దామండి. అండ్ ఇది వచ్చేసి one of the best piece అండి, మంచి బెస్ట్ సెల్లర్ కూడా. చాలా బాగుంటుందండి. మీకు ఈ విధంగా వర్క్ అనేది నీట్గా వచ్చేస్తుంది. జర్దోజీ, రియల్ మిర్రర్ వర్క్, ఇదంతా కూడా వర్క్ వస్తుంది. ఇదంతా ప్రింట్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇది కూడా బ్యూటిఫుల్ ప్రింట్ అండ్ వర్క్తో పాటు వచ్చింది. మీకు ఫ్రంట్ బ్యాక్ ఇలా మల్ కాటన్స్ అండ్ లోప వెనకాల కూడా ప్రింట్ అనేది ఇలా ఉంటుంది. గ్రామ్స్లో ఉంటుందండి వెయిట్. చూడండి, క్రష్డ్ ఆర్గాన్జా దుప్పట్టా. మనకి క్రష్ వద్దనుకుంటే ఒకసారి ఐరన్ చేపించేసుకుంటే ఈ స్టైల్ కూడా బాగుంది. ఒకవేళ ఐరన్ చేయించి కూడా వాడుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ పీస్ అండి 2599లో. సో మంచి క్వాలిటీ మెటీరియల్. ఇవే కాకుండా మీకు కొంచెం గౌన్స్ కావాలి, క్రాప్ టాప్స్ కావాలి అనుకుంటే ఇలా చాలా కలెక్షన్స్ ఉంటాయి మోడర్న్ మహారాణిలో. పార్టీవేర్ dresses అంటేనే మోడర్న్ మహారాణి. హైదరాబాద్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకునే వాళ్ళకి ప్రీమియం డ్రెస్సులు మన బడ్జెట్లో అందిస్తున్నాము. సో డెఫినెట్గా విజిట్ అవ్వండి. KPHB బ్రాంచ్లో ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ. Kothapet బ్రాంచ్లో కూడా మంచి కలెక్షన్స్ ఉంటాయండి. పార్టీ వేర్లో కూడా ఇలా ఉంటుంది స్కర్ట్ అనేది. ఇలాంటి క్రాప్ టాప్స్, ఇలాంటి హెవీ లుక్ dresses కావాలన్నా కూడా మీరు మోడర్న్ మహారాణిని విజిట్ అయిపోండి. ఫోటోషూట్ స్పెషల్ dresses, ఈ కలెక్షన్స్ అన్నిటికీ మోడర్న్ మహారాణి అయితే పెట్టింది పేరు. మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. Thank you for watching.